కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 3 న్యాయ చట్టాలను వ్యతిరేకిస్తూ కర్నూలు జిల్లా కోర్టు ముందు ధర్నా నిర్వహించారు. నూతన చట్టాలు రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నాయని, వీటి వల్ల పోలీసులకు అధికారులకు ఎక్కువగా వస్తాయని న్యాయవాదులు వివరించారు. ప్రజల హక్కులకు భంగం వాటిల్లే విధంగా ఉన్న నూతన చట్టాలను వెంటనే రద్దు చేయాలని.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. రద్దు చేయాలి కొత్త చట్టాలను, రద్దు చేయాలి కొత్త చట్టాలను, రద్దు చేయాలి భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్తగా తీసుకొచ్చినటువంటి మేజర్ యాక్టు ఈరోజు నుంచి అమల్లోకి వస్తుంది. ఇది మేము తీవ్రంగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియను, ఐఏఏలు రెండు యూనియన్లు కూడా ఈరోజు కర్నూలు జిల్లా కోర్టు ముందు నిరసన తెలియజేస్తూ ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ చేస్తున్నాం. కారణం ఏమంటే ఈ ఏదో కొత్త చట్టాలు తీసుకొచ్చాము అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. ఏదో పాత సీసాలనే పాత సారాను కొత్త సీసాలో పోసినట్టుగా చట్టాల్లో వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి నియంతృత్వం చేసేటువంటి కొన్ని సెక్షన్ల పైన నియంతృత్వం చేయడం కోసమే కొన్ని సెక్షన్లను మాత్రమే మార్చారు. ఈరోజు పోలీస్ స్టేషన్లకు పోలీసులకు ఎక్కువ అధికారాన్ని ఇచ్చి ఈ విధంగా న్యాయ వ్యవస్థను దిగజార్చే పద్ధతి ఉంది. భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నావో ఆ హక్కులను తుంగలో తొక్కే విధంగా కొన్ని వర్గాలకు వ్యతిరేకంగా చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు భారత రాజ్యాంగం భారత రాజ్యాంగానికి ఆటంకంగా కల్పించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని వెంటనే సమీక్షించాలి లేదా నిలుపుదల చేయాలి. ఈరోజు న్యాయ కోవిదులందరూ కూడా, జస్టిస్ చంద్రచూడ్ లాంటి వాళ్ళు కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకించారు. అంటే మీరు అనాలోచితతో మీ యొక్క రాజకీయ ప్రగల్భాల కోసం, మీ రాజకీయ పలుకుబడి కోసం, మీ రాజకీయం కోసము ఈరోజు కేవలము ప్రతిపక్షాలను కూడా వాళ్ళు లేని సమయంలో పార్లమెంట్లో ఈ చట్టం తీసుకొచ్చి దాని మీద ఎటువంటి సమీక్ష లేకుండా ఈరోజు మీకు అనుకూలమైనటువంటి పద్ధతిలో చేశారు. ఇది భారత లౌకిక దేశానికి చాలా ఆటంకం. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నా పేరు Singaraju Lakshman, advocate, All India Lawyers Union Kurnool జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు దేశంలో అమలు కానున్నటువంటి 3 క్రిమినల్ చట్టాలపైన కర్నూలు జిల్లా కోర్టు యందు ఐలు ఐఏఎల్ ఆధ్వర్యంలో, అలాగే బార్ అసోసియేషన్ సభ్యులు, సీనియర్ అడ్వకేట్ సంబంధంలో చట్టంలో ఉన్నటువంటి లొసుగుల ఆధారంగా మేము చెప్పేదయ్యా ఒకటే. ఈరోజు చట్టంలో అమలుకి వచ్చినటువంటి చట్టాలు కేవలం కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ ప్రతిపాదించిన చట్టాలు ఆధారంగా చేసుకొని ఈరోజు అమెండ్మెంట్ చేయడము రాజ్యాంగ విరుద్ధం. ఏదేమైనప్పటికీ అయ్యా, మీరు చేస్తున్నటువంటి చట్టంలో పార్లమెంట్ చేసి ప్రతిపక్షాన్ని సస్పెండ్ చేసి మీరు తలుపులు మూసుకొని తీర్మానం చేసిన చట్టాలు, ఈ చట్టాల వల్ల ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో విఘాతం కలుగుతుందనేది న్యాయవాదుల సంఘములుగా మా యొక్క అభ్యర్థన. రాబోయే కాలంలో అయ్యా, మేము రేపు జూలై 6వ తారీఖున రాష్ట్ర బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పిలుపు మేరకు దేశంలో ఉన్నటువంటి న్యాయవాదుల సంఘాలు, అలాగే అభ్యుదయ భావాల సంఘాలు, అన్ని సంఘాలు ఐక్యమై ఈ మూడు చట్టాల పట్ల వ్యతిరేకతను ఎక్కువ ఉంది. దీనివల్ల ముఖ్యంగా ఏంటంటే ఈ దేశంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థతో సంబంధం లేకుండా కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ కేంద్ర హోంశాఖ చేసినటువంటి చట్టాలకు ఇది ప్రజా శ్రేయస్కరం కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధం అనేది మా న్యాయవాదుల యొక్క అభ్యర్థన. కాబట్టి రాబోయే కాలంలో ఈ మూడు చట్టాల క్రిమినల్ చట్టాల పైన దేశంలో ఉన్నత న్యాయస్థానం అనేటువంటి సుప్రీంకోర్టు తూచా తప్పకుండా రద్దు చేసే ప్రజల పక్షాన ఉంటుందని ఆశిస్తూ మరి మాట్లాడు గట్టిగా చెప్పు బాబు, షార్ట్ కట్.
ఇది రాజ్యాంగ చట్టం కాదు, ఇవి రాజకీయ చట్టాలు. రాజకీయాల కోసమే చేసుకున్న చట్టాలు ఇవి. ప్రజలు చాలా అన్యాయం అవుతారు. కాబట్టి దీని మీద ఏమన్నా సుదీర్ఘ చర్చ జరిగితే మంచిగా ఉంటుంది నా అభిప్రాయం. ఇవి ఓన్లీ రాజ్యాంగ చట్టాలు కాదు, రాజకీయ చట్టాలు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.